Hi friends, welcome to Nirmala garden channel. మా గార్డెన్లో మల్లి చెట్టు వేసామండి. ఇప్పుడు సీజన్ కదా, చెట్టు నిండా కూడా మొగ్గలు వచ్చాయన్నమాట. మీకు మీకు అందరికి కూడా ఈ పువ్వులన్నీ కోసి ఈజీ ప్రాసెస్గా కుట్టడం చూయిద్దామని అన్నీ కోస్తున్నాను అనమాట. ఇలా నేను మొత్తం కూడా పువ్వులన్నీ కూడా కోసుకుంటున్నాను. ఇందులో మొక్కజొన్న చెట్లు కూడా ఉన్నాయండి, మందారం చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. మందారం పూలు కూడా చాలా ఎక్కువ కాసాయి అన్నమాట. ఇలా రెండు వరుసలు పెట్టి సూదికి దారం ఎక్కించుకోవాలి. ఇలా మనం గుచ్చుకోవాలండి సూదిలోకి. ఇది కుట్టని వాళ్ళకు కూడా ఈజీ ఈజీగా కుట్టేయచ్చండి. ఇలా చిన్నపిల్లలు కూడా ఇలా కుట్టేసుకోవచ్చు అన్నమాట. ఇలా మొత్తం కూడా మనం కుట్టుకోవచ్చు. దేవుడి పటాలు పెట్టచ్చు, మనం కూడా అలా పెట్టుకోవచ్చు అన్నమాట. అది అటు సైడ్ ఇటు సైడ్ ముడేసుకొని కూడా పెట్టచ్చు. అట్లా విడిగా కూడా దేవుడికి పూలు పెట్టచ్చు అన్నమాట. ఈ మల్లెపూల సీజన్లోనే మనకి ఎక్కువ పూలు కాస్తాయి అన్నమాట. అంతే అండి. ఆ చివర ఈ చివర కట్ చేసుకొని మనం ఇలా ఒక రెండు ముళ్ళేసేస్తే దండలాగా తయారవుతుంది. చూడండి ఎంత బాగుందో పువ్వులు. మీకు ఇంకొక ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇలా దీనికి రెండు సార్లు ఇలా చుట్టుకొని దారాన్ని మడత పెట్టి ఇలా పువ్వులకి వేయడమే అండి. ఈజీ ప్రాసెస్ ఇది. మనకి చివర అనేది దారం ఉంటుంది కదా, దీన్ని టైట్ చేయాలి. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట ఇది. ఇలా దారం పువ్వుకి చుట్టి ఇలా మెలికి వేసి ఇలా వేయడమే, ఈజీ అండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఈజీగా మీకు కూడా వస్తుంది. మరిన్ని వీడియోల కోసం లింక్ ఓపెన్ చేసి చూడండి మీకు నచ్చినట్లయితే. ఏ పువ్వులైనా కూడా.